అనంతపురం జిల్లా వాసులకు సులువైన మార్గాలతో లోన్లు ఇచ్చేందుకు Star Power Digi Loans branch ప్రారంభమైంది. ఆదిమూర్తి నగర్లో జరిగిన ఈ వేడుకకు డిజి లోన్స్ ఏపీ హెడ్ శ్రీలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్టార్ పవర్ డిజ్ డిజిటల్ టెక్నాలజీస్ నరసింహారెడ్డి భాగస్వామ్యంతో బ్రాంచ్ మొదలైంది. రాయలసీమ ప్రాంతంలో అత్యధికంగా వివిధ రకాల రుణాలను మంజూరు చేయించేందుకు వినియోగదారులకు పూర్తి సహకారం అందిస్తామన్నారు. నరసింహారెడ్డి కొత్త బ్రాంచ్ ఏర్పాటు చేయడం ద్వారా డిజి లోన్స్ ను మరింత వేగంగా వినియోగదారులకు సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు. రాయలసీమ ప్రాంతంలో గత దశాబ్ద కాలంగా వాణిజ్య రుణాలను మంజూరు చేయిస్తూ వినియోగదారులకు సేవలు అందిస్తున్నామని నరసింహారెడ్డి తెలిపారు. పలువురు బ్యాంకర్లు, మిత్రులు బ్రాంచ్ ప్రారంభం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
కంగ్రాచులేషన్స్ అండి. ఇవాళ మన అనంతపురం ఇంకో కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది. నరసింహారెడ్డి గారు మనతో ఎప్పటితో అసోసియేషన్లో ఉన్నారు ఆల్రెడీ. ఆయన కొత్త బ్రాంచ్కి విచ్చేసిన బ్యాంకర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ బిజినెస్ బాగా వెళ్ళాలని నరసింహారెడ్డి గారికి కోరుకుంటున్నాము మన ఛానల్ తరఫున. ఇక్కడ ఎక్కువ మనము బిజినెస్ లోన్స్, అన్ని లోన్స్ చేస్తామండి. సార్ ప్రొఫెషనల్లీ బిజినెస్ లోన్స్ బాగా చేస్తారు. సార్కి మంచి పేరుంది మొత్తం అనంతపురం కానీ మన రాయలసీమ డిస్ట్రిక్ట్లో నరసింహారెడ్డి గారు అంటే బిజినెస్ లోన్స్కి మంచి ప్రాముఖ్యత ఉంది. సో సార్ ఎక్కువ బిజినెస్ లోన్స్ పోస్ట్ చేస్తారు. దాంతోపాటు పిఎల్, హెచ్ఎల్ ల్యాబ్ కూడా ఇప్పుడు ఎక్కువ పోస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎడ్యుకేషన్ లోన్స్ కూడా అన్ని మీ అన్ని ఎడ్యుకేషన్ లోన్స్, ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సార్, నేను యాక్చువల్లీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఫైనాన్షియల్ సర్వీస్లో ఉన్నాను. నేను రాయలసీమలో business loans, professional loans, doctors loans, personal loans మంచి సర్వీస్ చేస్తూ, కస్టమర్కి కూడా కావాల్సిన టైంలో ఇన్ టైంలో సర్వీస్ చేస్తూ మంచి బిజినెస్ మేము చేస్తూ ఉన్నాము. కస్టమర్స్ బ్యాంకింగ్ తిరిగి వాళ్ళు అలసిపోకుండా మేమే కస్టమర్ దగ్గరికి వెళ్ళి సర్వీస్ చేస్తూ లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. మేము స్టార్ పవర్ డిజితో మా అందరం కలిసి వాళ్ళతో పార్ట్నర్గా ఉంటూ మేము ఇప్పుడు రాయలసీమ నుంచి ఏపీ మొత్తము నేను business loans, professional loans, personal loans, mortgage loans, entire ఒక పదహైదు రకాల different of vehicle loans, car loans, insurance, అలా చాలా ప్రోడక్ట్ మేము ఏపీ మొత్తం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇక్కడ నుంచి ఏపీ మొత్తము మంచి బెస్ట్ సర్వీస్ ఇస్తాము.
కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేసిన మా నరసింహారెడ్డికి శుభాకాంక్షలు. మంచిగా బిజినెస్ చేసి మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఎస్ఎంఎఫ్జి తరఫున కోరుకుంటున్నాను.
నరసింహారెడ్డి గారు ఆల్రెడీ మనకి గత పది సంవత్సరాలుగా అందరికీ సర్వీస్ చేస్తున్నారు. ప్రతి loans, personal loans, business loans, next వచ్చి insurance, general insurance, life insurance అన్నీ చేస్తున్నారు. నెక్స్ట్ అన్న ఇప్పుడు కొత్తగా ఓపెన్ ఓపెన్ చేశారు ఆఫీసు. ఇదే విధంగా అన్న దినదినాభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను.